ఈ ఉత్తరం విజయ గారు విశాఖపట్నం నుంచి రాస్తున్నారు.
అమ్మా,
చాలా ఆలయాల్లో శివలింగాన్ని తాకనిస్తారు, ఎందుకు అని అడుగుతున్నారు.
ఈ శివలింగము మొత్తం బ్రహ్మాండానికి గుర్తు అని మనం చెప్పుకున్నాం కదా. ఈ శివలింగాలలో కూడా చరలింగ ప్రతిష్టలు, స్థిరలింగ ప్రతిష్టలు, వాయుర్లింగ ప్రతిష్టలు అని రకరకాల ప్రతిష్టలు ఉన్నాయి. జ్యోతిర్లింగాల్లో కూడా కొంత మహత్తు. వీటన్నిటికీ ఏమవుతుందంటే ఈ వాయుర్లింగ ప్రతిష్టాలుగా ఉన్నటువంటి వాటికి ఎవరైనా వెళ్ళి ముట్టుకొని చక్కగా పూజలు చేయొచ్చు. కానీ కింద ఒక యంత్రం వేసి చాలా విశేషమైనటువంటి అనుష్ఠానాదులతోటి కనుక చేస్తే ఆ యంత్ర బలము లోపల నుంచి వచ్చి ఆ గర్భగుడి లోపల జరిగేటటువంటి అభిషేకం ద్వారా పూర్ణ బలం, మంత్రాలు ఇందాక చెప్పుకున్న పంచభూతాలు చెప్పుకున్నాం కదా, మంత్రము నుంచి పరిపూర్ణంగా అన్నీ ఓ దగ్గర జరిగిన తర్వాత ఒకటే ఒక్క ద్వారం ఉంటుంది కాబట్టి ఆ క్షేత్రానికి అందులోంచి శక్తి బయటికి వస్తుంది. శక్తి కావాలనుకునేవాడు లోపలికి అన్ని సందర్భాల్లో వెళ్ళకూడదు. వాళ్ళు కరెక్ట్గా ఆ గుమ్మం దగ్గర నిల్చొని ఉంటే క్షేత్రములో ఉన్నటువంటి శక్తి పరిపూర్ణంగా ఆ ద్వారము ఏదైతే రాజగోపురం ఉంటుందో అక్కడి దాకా కూడా ప్రసరిస్తుంది అని మనకి పెద్దలు చెప్తారు. కాబట్టి వాయుర్లింగాలైతే ఎవరైనా వెళ్ళి పూజ చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు. లేదు బాణాల లాంటివి, నర్మద బాణాల లాంటివి కనుక ఉంటే చేసుకోవచ్చు. కానీ ఒక స్థిరలింగ ప్రతిష్టగా చేసి ఒక అనుష్ఠానంతో ఇంత లెక్కన చేసినటువంటి క్షేత్రాలు ఏవైతే ఉంటాయో దాంట్లోకి కేవలము ఎవరైతే చక్కగా చదువుకొని పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి తత్వమే తన జీవితము అనుకుంటాడో అలా పూజ చేస్తాడో అతని ద్వారా చేయించుకొని మన గోత్రనామాలు చెప్పించుకుంటే మనం వెళ్ళి ముట్టుకొని చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. కానీ ఒక్క కా శ్రీశైలము, కాశీ ఇలాంటి దివ్యమైనటువంటి క్షేత్రాల్లో మాత్రము కొన్ని చోట్ల ముట్టుకొని ఇస్తారు. ఎందుకంటే అవి స్వయం జ్యోతి స్వరూపాలు, స్వయముగా ఆయన ఉద్భవించారు కాబట్టి అక్కడ స్త్రీలింగము ఏ భేదము లేకుండా చక్కగా అద్భుతంగా ఎవరైనా వెళ్ళి ఆ జ్యోతి స్వరూపమైనటువంటి లింగాలకి పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఈ నియమము అనేది ప్రతిష్ట ద్వారా నియమింపబడ్డటువంటిది.
గురుగారు మరో